గడిచిన వారం నుంచి ఈ వారం దాకా నీ సజీవ రెక్కల కింద భద్రపరిచింది దేవా, అందును బట్టి నీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. అయ్యా, నిన్ను స్తుతించుటకు నేను ఎగురాన్ని కాదు ప్రభువా, ఆయన నాయన నీ రక్షణ నాకు ఇచ్చారు తండ్రి. అందును బట్టి నీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. అయ్యా, నీ సాక్ష్యం చెప్పుతుండగా తన ధైర్యాన్ని నాకు దయచేయమని యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా బతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాస్టర్ గారికి వందనాలు, మీకు అందరికీ నా వందనాలు. నా సాక్ష్యం మీకు తెలుసు. దేవుడు నాకు ఈ సంవత్సరంలో మళ్ళా గర్భాన్ని ఇచ్చాడు. అనుకుని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు జాన్ మార్కు అయ్యగారు వచ్చి ప్రార్థన చేశారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్లు నీకు ఆపరేషన్ అవుతుందమ్మా, ఫ్రీ డెలివరీ అవ్వదు అని చెప్పినప్పుడు, అప్పటికే హాస్పిటల్లో ఉన్నా కానీ ఆపరేషన్ అని అందరూ నమ్మారు. కానీ దేవుడు ఆశ్చర్యంగా నాకు ఫ్రీ డెలివరీని ఇచ్చాడు. డాక్టర్ వచ్చారు నన్ను చూడటానికి, ఎవరు ఆ అమ్మాయి, బేబీ ఇంత బాగా వెయిట్గా ఉన్నా మామూలు డెలివరీ అయింది అని చూడడానికి నా దగ్గర డాక్టర్లు వచ్చారు. దేవుడికి నేను ఎంతో రుణస్థురాలినై ఉన్నాను. నా సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.